మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. యేసుక్రీస్తు పుట్టుకను గూర్చి పాత నిబంధన బైబిల్లో చాలా సందర్భాల్లో, చాలా గ్రంథాల్లో ప్రస్తావించబడింది. ఆయన ఎవరికి జన్మిస్తాడు, ఆయన ఏ స్థలములో జన్మిస్తాడు, ఆయన ఏ వంశంలో జన్మిస్తాడు, ఆయన ఎటువంటి వాడిగా ఎదుగుతాడు, ఆయన ఎలాగున భవిష్యత్తును ఆయన ఏం చేయబోతాడు అనే విషయాలు ఇవన్నీ మరి పాత నిబంధన చదివితే కనుక మనకు అర్థమవుతూ ఉంటాయి. మరి యేసు ప్రభు వారు ఆయన పుట్టుకలో ఉన్నటువంటి గొప్ప విశిష్టత ఏంటంటే, ఒక బిడ్డ పుట్టిన తర్వాత చెప్పిన దానికంటే పుట్టక మునుపే ఒక బిడ్డ పుడతాడు, ఆ బిడ్డ ఇలా అవుతాడు అలా అవుతాడు అని చెప్పడం అది ప్రపంచంలో ఎక్కడ జరగలేదు, ఒక యేసుక్రీస్తు వారికి తప్ప. హల్లెలూయా. అది చాలా గొప్ప విశిష్టమైనటువంటి సంగతి అది. ప్రియ దేవుని పిల్లలారా, మరి పాత నిబంధనలో ఆయన గూర్చినటువంటి ప్రవచనాలు చాలా ఉన్నాయి. ఆ ప్రవచనాలు మనం గమనిస్తే కనుక ఆయన ఎవరికి జన్మిస్తాడు అనే మాట ఏమండి, యెషయా గ్రంథం 7:14లో ఉంది కదా, చదవండి ఒకసారి. యెషయా గ్రంథము, కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును.
కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు.
ఇది పాత నిబంధనలో రాయబడింది. అంటే యేసుక్రీస్తు పుట్టక మునుపే దాదాపుగా యెషయా గ్రంథం రాయబడింది. మరి దాని ఆ పాత నిబంధనలో ఉన్న ప్రవచనాలు అలాగే క్రొత్త నిబంధనలో వాటి నెరవేర్పులు కూడా మనం చూస్తాం. ఎప్పుడు ప్రవచించాడు యెషయా అంటే 700 సంవత్సరాల ముందే. యేసు ప్రభు వారు ఇప్పుడు ఈ లోకంలో పుట్టక మునుపు 700 సంవత్సరాల ముందే ఈ ప్రవచనాన్ని చెబుతా ఉన్నాడు. హల్లెలూయా. ఇది ఎంత ఆశ్చర్యకరమైన విషయం. ఒక బిడ్డ పుట్టక మునుపు 700 సంవత్సరాల ముందే ఆ బిడ్డ ఎవరికి పుడతాడు అనే సంగతి చెప్పడం ఎంత ఆశ్చర్యం. ప్రపంచ చరిత్రలో ఎక్కడా జరగల, ఎవరికి జరగల అది. దేనికి స్తోత్రం. ఒక యేసుక్రీస్తు వారికి మాత్రమే. మరి దానికి నెరవేర్పు ఎక్కడుంది ఏమండి? క్రొత్త నిబంధనలో మత్తయి సువార్తలో ఉంది. మొదటి అధ్యాయములో 21 మనం చూస్తే, ఆమె ఒక కుమారుని కనును,
ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును.
ఆయనే రక్షించును, కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదురు.
ఆయనకు యేసు అని పెట్టుదువనెను.
లూకా సువార్తలో కూడా 2వ అధ్యాయము 7వ వచనంలో, లూకా సువార్త 2:7లో,
తన తొలిచూలు కుమారుని కని
తన తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను ఒక పశువుల తొట్టిలో పరుండబెట్టెను.
పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టెను.
ఎవరు కన్నది? కన్య మరియా గర్భాన ఆయన జన్మించాడు. హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లరా, ఈ మాటలు మనం ఆలోచన చేస్తున్నప్పుడు కన్య మరియ గర్భాన జన్మిస్తాడని యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో ప్రవచించబడింది. దాని నెరవేర్పు మనం క్రొత్త నిబంధనలో మనం చూడగలుగుతున్నాం. మరి పాత నిబంధన ప్రవచనానికి క్రొత్త నిబంధన నెరవేర్పుకి దాదాపుగా 700 సంవత్సరాలు ఉన్నాయి. హల్లెలూయా. ఇది ఎంత గొప్ప దేవుని ప్రణాళికో చూడండి. దేవుడు ఒక ప్రణాళికను సిద్ధం చేశాడంటే ఏమండి, భూమి ఆకాశములు గతించిన ఆయన మాటలు ఎన్నడూ కూడా గతించవు అనడానికి ఇది ఒక ముఖ్యమైనటువంటి ఉదాహరణ. 700 సంవత్సరాల తర్వాత దేవుడు ఎవరికి ఏం చెప్పాడు, ఎవరికి గుర్తుంటుంది? ఏమండి, రాజులు మారిపోయారు, ప్రవక్తలు మారిపోయారు, భక్తులు మారిపోయారు, వాళ్ళ తరాలన్నీ కూడా గతించిపోయాయి. ఇంకా దేవుడు చెప్పిన మాట ఇంకెవరికి గుర్తుంటుంది? ఎవరికి గుర్తుండదు. కానీ మాట ఇచ్చినవాడు, వాగ్దానం చేసినవాడు దాన్ని నెరవేర్చడానికి సమర్థుడు. ఆయన 700 సంవత్సరాల క్రితం మాట ఇచ్చాడు. ఆయన వాగ్దానం చేశాడు. ఇదిగో కన్యక గర్భవతి అయి ఆమె ఒక కుమారుణ్ణి కంటుంది, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదువు.
ఇమ్మానుయేలను పేరు.
ఈ మాట దేవుడే వాగ్దానముగా చేశాడు. ఎవరికి వాగ్దానం చేశాడు? కేవలం ఇశ్రాయేలు ప్రజలకే కాదు, లోకమంతటికి చేయబడిన వాగ్దానం ఇది. హల్లెలూయా. లోకమంతటికి ఏమండి, లోకమంతటికి వాగ్దానం ఏంటంటే వాగ్దాన పుత్రుడు ఆయన. దేని స్తోత్రం. వరపుత్రుడు, వాగ్దాన పుత్రుడు. అంత గొప్ప దేవుని యొక్క వాగ్దానము 700 సంవత్సరాల క్రితం చేసినటువంటి ఆ వాగ్దానం ఇదిగో ఆ మత్తయి సువార్తలో నెరవేరినట్టుగా, లూకా సువార్తలో నెరవేరినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లరా, ఎంత ఆశ్చర్యకరమైన సంగతి ఇది. ఏమండి, ఎంత ఆశ్చర్యకరమైన సంగతి. ఒకవేళ మనం అనుకోవచ్చు, మనం ఇప్పుడు అడిగితే ఇప్పుడే ఇవ్వాలి దేవుడు అనుకోవచ్చు మనం. ఏమండి, దేవుడు నీకు వాగ్దానం చేసింది ఒకవేళ నీ బిడ్డలకు ఇవ్వచ్చు. హల్లెలూయా. అది గుర్తుపెట్టుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి. నీకు వాగ్దానం చేస్తే ఒకవేళ ఆయన నీ బిడ్డలకు ఇవ్వచ్చు అది. ఎందుకో తెలుసా? ఆయన నీ సంతానాన్ని దీవించాలి అనుకుంటే నీ సంతానములో ఎవరినైనా దేవుడు పైకి లేపుతాడు. హల్లెలూయా. దావీదు తాను దేవుని మందిరం కట్టాలి అనుకున్నాడు. దావీదు దేవుడు మాట్లాడుతున్నాడు, అయ్యా నువ్వు కట్టకూడదు అది, నువ్వు రక్తము చేత నీ చేతులు నిండి ఉన్నాయి, రక్తముతో ఉన్నాయి నీ చేతులు. రక్తంతో ఉండటం ఏంటి? దావీదు అనేక యుద్ధాలు చేశాడు. మరి యుద్ధం చేయడం అంటే ఏంటి? కత్తి పట్టుకోవాలి, ఎదురొచ్చినోడిని చంపేయాలి. అలాగా దావీదు అనేక యుద్ధాలు చేశాడు, కత్తి పట్టుకుని యుద్ధం చేశాడు. ఆ చేతులతో మందిరము కట్టకూడదు. మరి ఎవరు కడతారు? సొలొమోను కడతాడు. హల్లెలూయా. సొలొమోనుతో దేవుడు కట్టించాడు మందిరాన్ని. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. ఒకవేళ దేవుని వాగ్దానము మన కాలములో అది నెరవేరినా నెరవేరకపోయినా మన తరువాత మన బిడ్డల విషయంలో కూడా నెరవేర్చగలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. వాగ్దానం చేసింది ఎవరికి? కనాను దేశాన్ని నీకు ఇస్తానని అబ్రహాంతో వాగ్దానం చేశాడు దేవుడు. అవునా కదా? కానీ వారి సంతానానికి దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. వారి సంతానాన్ని దేవుడు ఒక దేశానికి తీసుకువెళ్ళి ఆ దేశములో పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని అతని సంతానమంతటికి కూడా వాగ్దాన దేశముగా దేవుడిచ్చాడు. మరి అది వాగ్దానం చేసిన దానికి, అది నెరవేర్చిన దానికి ఎన్ని వందల సంవత్సరాలు ఉన్నాయి మధ్యలో? 400 సంవత్సరాలు ఉన్నాయి. అర్థమైందా? అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చెప్పిన ఆ రోజు నుండి ఇశ్రాయేలీలు వాగ్దాన దేశంలో కాలు పెట్టిన రోజు వరకు 400 సంవత్సరాలు ఉన్నాయి. ఒకవేళ అబ్రహాము, ఇస్సాకు, యాకోబు గనక 400 సంవత్సరాల తర్వాత జరిగేదాన్ని మనం ఎందుకు పట్టించుకోవాలి? 400 సంవత్సరాలు వినండి.
నేను చెబుతున్నా
ఒక ముసలాయనంట రోడ్డు పక్కన చెట్టు నాటుతున్నాడు, మామిడి టెంక నాటుతున్నాడంట. అటు నుండి రాజుగారు వచ్చాడు. రాజుగారు వచ్చి నవ్వుకున్నాడు. నవ్వుకుంటే ఈ ముసలాయన్ని అడుగుతున్నాడు, ఏం తాత ఆ మామిడి మొక్క టెంక నాటుతున్నావు కదా అక్కడ, అది ఎప్పుడు ఎదిగాను, ఎప్పుడు కాయలు కాసాను, ఎప్పుడు నువ్వు తినేను, అది కాయలు కాసేదాకా నువ్వు బ్రతుకుతావా అని అంటే ఆయన అంటున్నాడు కదా, ముసలాయన అంటున్నాడు కదా, అయ్యా ఇది నాటేది నా కోసం కాదు, రాబోయే తరాల కోసం నేను నాటుతున్నాను. హల్లెలూయా. నేను తినపోయినా నా తర్వాత ఏమండి పిల్లల పిల్లల పిల్లలు ఆ ఫలాన్ని తింటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా తర్వాత ఎవరైనా తింటారు కదా, నేను నాటితే తర్వాత వచ్చేవాళ్ళు దాన్ని తింటారు కదా అని అంటే రాజు ఆశ్చర్యపడిపోయి అంట వెంటనే 10 బంగారు నాణ్యాలు తీసి ముసలాయనకి ఇచ్చాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజంగానే మనం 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 ఏంటంటే మనం తిన్నామా, మనం పడుకున్నామా, మనం తెల్లారిందా అన్నట్టుగా ఉండకూడదు. మన తరువాత మన తరతరములకు కూడా మనం ఆశీర్వాదకరణంగా ఉండాలి. తెలుసా అండి? నువ్వు ఈనాడు చేసేటటువంటి ప్రార్థన నీ బిడ్డలకు అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. నువ్వు ఈనాడు చేసే భక్తి నీ తరువాత తరముల వారికి అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. నువ్వు ఈనాడు చేసేటటువంటి ఆరాధన నీ పిల్లల పిల్లలకి అది దీవెనకరంగా దేవుడు మారుస్తాడు. అందుకని మనం యథార్థంగా ఉండాలి. తెలుసండి, మనం నాటిన విత్తనం మనం తినపోయినా ఎవరు తింటారు? మన తరాల వాళ్ళు తింటారు, భవిష్యత్తు తరాల వాళ్ళు తింటారు. అందుకని మనం ఏది చేస్తామో అది మన బిడ్డల బిడ్డలకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏమండి, మన పిల్లల పిల్లలకి వెళ్ళిపోతూ ఉంటుంది. మనం మంచి చేస్తే ఆ మంచే మన బిడ్డల మీదకి వెళ్తుంది. మనం ఒకవేళ నేనేం చేస్తే ఎవరికేంటంట అని మనం ఒకవేళ ఇష్టానుసారంగా ఉన్నామనుకోండి, అది మరొక రకంగా మన బిడ్డల మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి, జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఊరికనే అల్లాటప్పగా ఈ లోకానికి రాలేదు, అల్లాటప్పగా పుట్టించలేదు దేవుడు. జీవితం చాలా విలువైనది. ఆ విలువైన జీవితాన్ని మనం విలువైన వారిగానే బ్రతకడానికి మనం నేర్చుకోవాలి. ఎందుకంటే మన దేవుడు ఏమండి, తరతరములకు దేవుడే. హల్లెలూయా. ప్రభువా, నువ్వు తరతరములకు మాకు నివాస స్థలము, తరతరములకు నీవే దేవుడవు. ఎందుకన్నాడు మోషే ఆ మాట?
కేవలం మోషే వరకే బ్రతికి చచ్చిపోతే ఇంకా నా తర్వాత ఎవడొస్తే నాకేంటి అని అనుకోలేదు. తరతరములకు దేవుడవు నీవే. అంటే మా తరతరాలకు కూడా నీవే దేవుడిగా ఉండాలి. మా తరతరాలు నిన్ను ఆరాధించాలి. మా తరతరాలు ఏమండి, ఈ లోకంలో మనం చూస్తే కనుక తరతరాలు అనగానే మనం ఏదో ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోయి మా తాతలు నేతులు తాగారు అనే దానికి వెళ్తాం మనం. మా తాతలు నేతులు తాగారు అన్న దానికి వెళ్తూ ఉంటాం. మా తరతరాలు ఎలాంటివో తెలుసా అన్నదానికి. కానీ నీ దగ్గర నుండి నీ తరువాత తరాలకి నువ్వు ఆశీర్వాదకరంగా ఉన్నావా? నీ దగ్గర నుండి నీ వచ్చే రాబోయే జనరేషన్కి నువ్వు ఆశీర్వాదకరంగా ఉన్నావా అనేది మాత్రం మర్చిపోకూడదు మనం ఎప్పుడు కూడా. గతించిన కాలము గతః గతః, ఇక అంతే. మన దగ్గర నుండి మన బిడ్డలు వర్ధిల్లాలి కదా. ఆ రీతిగా మనం ఇక్కడ వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఎన్ని సంవత్సరాల క్రితం చేశాడు? 700 సంవత్సరాలు. అబ్రహాంకి ఎప్పుడు చేశాడు? 400 సంవత్సరాల క్రితమే అబ్రహాంకి చెప్పాడు, నీ సంతానానికి వాగ్దాన దేశం ఇవ్వబోతున్నాను, వారు విస్తరిస్తారు, ఆకాశ నక్షత్రాల వలె ఇసుక రేణువుల వలె నేను నీ సంతానాన్ని దీవిస్తాను. ఎంత గొప్ప. అందుకని అబ్రహాం విశ్వాసులకు తండ్రి. ఎప్పుడు 400 సంవత్సరాల తర్వాత జరగబోయే దాన్ని ఇప్పుడే ఆయన నమ్మి దేవుని వెంబడించాడు కనుక అబ్రహాం విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. హల్లెలూయా. అని ఏం చెబుతున్నాను నేను, మీకు అర్థమయ్యే ఉంటుంది. కేవలం మన వరకే మనం ఆలోచించుకోకూడదు. మనం ఈ రోజున కన్నీరు కారిస్తే మన భవిష్యత్తుకి అది ఆశీర్వాదకరంగా దేవుడు ఇస్తాడు. ఈరోజు నువ్వు కన్నీరు కారిస్తే దేవుని సన్నిధిలో నీ బిడ్డల బిడ్డలకి దేవుడు దాన్ని దీవెనగా బహుమానంగా ఇస్తాడు దేవుడు. హల్లెలూయా. నువ్వు చేసే భక్తి ఎప్పుడు వ్యర్థం కాదు. నువ్వు చేసే ప్రార్థన ఎప్పుడు వ్యర్థం కాదు. ఒకవేళ అనుకొని విసిగిపోతున్నావేమో, నేను ఇన్నాళ్ళు ప్రార్థన చేశాను, నాకేమీ దొరకలేదు, నాకు ఇన్నాళ్ళు నేను దేవుని సన్నిధికి వచ్చాను, నాకేం రాలేదు, ఇన్నాళ్ళు దేవుని నమ్ముకున్నాను, నాకేమి జరగలేదు అని ఒకవేళ విసిగిపోతున్నావేమో, ప్రియ దేవులారా, నువ్వేమీ బాధపడాల్సిన అవసరం లేదు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఏదో ఒక నాటికి చేస్తాడు నీ జీవితంలో, ఏదో ఒక నాటికి వాగ్దానం నెరవేరుస్తాడు నీ జీవితంలో. హల్లెలూయా. ఆయన ఇదిగో కన్య మరియ గర్భాన జన్మించిన దేవుడు ఆయన. ఎప్పుడు ఏమండి, 700 సంవత్సరాల తర్వాత ఆ వాగ్దానం నెరవేరింది. అలాగే మనం చూస్తే ఆయన ఏ వంశంలో ఏ స్థలంలో జన్మిస్తాడు అనేది కూడా బైబిల్లో రాయబడి ఉంది. చూడండి, మీకా 5:2 చూస్తే, మీకా 5:2 చూస్తే అక్కడ ఏ ప్లేస్లో జన్మిస్తాడు అనేది కూడా మనకి రాయబడింది.
బెత్లెహేము యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు జ్ఞానులు వచ్చి హేరోదు మహారాజు దగ్గర ఏమడిగారు? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని అడిగితే హేరోదు మహారాజు ఏం చేశాడు? పండితులను, జ్ఞానులను, ఏమండి ధర్మశాస్త్రోపదేశకులను, శాస్త్రులను, ఏమండి వారందరిని, యాజకులను, వారందరిని పిలిపించాడంట. పిలిపించి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగాను. అర్థమైందండి? హేరోదు మహారాజు ఏం చేశాడు? శాస్త్రులను, పరిసయ్యులను, ధర్మశాస్త్రం ఎరిగిన వారిని, ఏమండి ఆ పాత నిబంధన అంతా తెలిసిన వారిని పిలిపించి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగాడు. అడిగినప్పుడు వాళ్ళు చెబుతున్నారు ఏమనంటే తెలుసా? యూదాదేశపు ఏమన్నారు? అందుకు వారు ఏమన్నారంటే, యూదయా బెత్లెహేములోనే. ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలు నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నది అనిరి. ఎలా తెలిసింది వాళ్ళకి? పాత నిబంధనలో యేసు ప్రభు పుట్టక మునిపే ఆయన ఎక్కడ పుడతాడో పాత నిబంధనలో రాయబడి ఉన్నది. ఎన్నేళ్ల క్రితం? ఇది కూడా సుమారుగా మీకా, యెషయా వీళ్ళిద్దరు కూడా సుమారుగా 700 ఈ క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల మధ్యకాలంలో జీవించినటువంటి ప్రవక్తలే వాళ్ళు. మీకా కూడా సేమ్ 700 సంవత్సరాల ముందే జీవించాడు మీకా ప్రవక్త. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ఆయన పలికినటువంటి మాట ఏంటంటే, యూదా దేశ బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రం అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలు నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చును. ఇది ఎక్కడ రాయబడింది? మీకా 5:2. మరి దాని నెరవేర్పు ఎక్కడ జరిగిందండి? ఏమండి, దాని నెరవేర్పు 2వ అధ్యాయములో మనం 5వ వచనంలో చూస్తాం. క్రీస్తు ఎక్కడ పుట్టును అంటే బెత్లెహేములోనే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి లూకా సువార్తలో మనం చూస్తే కనుక ఆ దూత ఆ గొర్రెల కాపరులకు ప్రత్యక్షమై ఏం చెబుతున్నాడు? ఏమండి, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. దావీదు పట్టణము అంటే బెత్లెహేము. అది దావీదు పట్టణం అంటే బెత్లెహేము. ఆ బెత్లెహేములో రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. చూడండి, మరి ఈ హేరోదు మహారాజు ఏం చేశాడంటే, తాను రాజు కాకుండా ఒకవేళ ఈ మెస్సయ్యగా పుట్టినటువంటి వాడు రాజు అవుతాడేమోనని చెప్పి ఏం చేశాడంట? 16వ వచనం మత్తయి సువార్త 2:16లోకి వచ్చినప్పటికీ, జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన విన్న తెలుసుకున్న కాలమును బట్టి బెత్లెహేములోనూ దాని సకల ప్రాంతములలోనూ 2 సంవత్సరాల మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించెను. ఎందుకంటే యేసుక్రీస్తును చంపేయాలని హేరోదు ప్లాను. ఎందుకంటే హేరోదు పదవీకాంక్ష కలిగిన వాడు. హేరోదు పిల్లలు పుడితే తన పిల్లోడు తనకు బదులుగా రాజు అవుతాడేమోనని గర్భంలో ఉండగానే పిల్లలను చంపేసిన వాడు హేరోదు. పుట్టిన తర్వాత పిల్లలను చంపేసిన వాడు హేరోదు. అంత పదవీకాంక్ష కలిగిన వాడు హేరోదు. అందుకని ఏం చేశాడంట, బెత్లెహేము దాని పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి 2 సంవత్సరాల పిల్లలందరినీ కూడా వధించెను. అంటే నాకు ఎవరో పోటీ ఉండకూడదు, ఈ సింహాసనం ఎవరికి దక్కకూడదు. అది హేరోదు కాన్సెప్ట్ అదే. అందుకని తన బిడ్డల్ని చంపేశాడు హేరోదు. తన కన్న బిడ్డల్ని చంపేశాడు హేరోదు, తనకు పోటీ వస్తారేమోనని. అంత క్రూరమైన వాడు హేరోదు. ఆయన ఎక్కడ జన్మించారు? బెత్లెహేములో. బెత్లెహేములో జన్మించినని ఆ నెరవేర్పు మనం చూసాం. బెత్లెహేములో ఆయన పుట్టాడు. హల్లెలూయా. దావీదు వంశములో ఆయన జన్మించాడు. ఏ వంశంలో? దావీదు వంశంలో. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు, దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు, దేవుడగు యెహోవా మన దిక్కుదేరి చూచినాడు. హల్లెలూయా. దావీదు వంశంలో పుట్టాడు ఆయన. ప్రియ దేవుని పిల్లరా, దేవుడు మనకిచ్చిన ఈవులను బట్టి మనం ఏం చేయాలంటే దేవుని స్తుతించాలి. యేసుక్రీస్తు ఆయన లోకంలో జన్మించబట్టే మనం చక్కగా చదువుకుంటున్నాం, చక్కగా మంచి గృహాల్లో ఉంటున్నాం, చక్కగా మంచి ఆహారం తింటున్నాం, చక్కగా మన పిల్లలు ఏమంటే వృద్ధిలోకి వస్తున్నారు, చక్కగా మన పిల్లలు మంచి అధిక ఆఫీసర్స్ అవుతున్నారు, మంచి ఉన్నతమైన స్టేజ్లోకి వాళ్ళు వెళుతున్నారు. ఇదంతటికి కారణం ఏంటో తెలుసా? రక్షకుడు ఉదయించాడు.
ఆయన లేకుండా మనకి ఏది లేదండి, ఏది లేదు. రక్షకుడు మన కొరకు జన్మించాడు. ఇంత ఆశీర్వాదం ఆయన ద్వారానే వచ్చింది మనకి. ఆయన లేకుండా మనకి ఏది లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మరి మనలను ఈ క్రిస్మస్ దినాల్లో మన కుటుంబాలని దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్.